హే గైస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. Just 10th class కనుక పాస్ అయ్యిండి 18 సంవత్సరాల నుంచి 47 సంవత్సరాల లోపు ఎవరైనా మహిళలు అర్హులు ఉంటే జస్ట్ అప్లికేషన్ అనేది పెడితే చాలండి. ఎటువంటి ఫీజు అనేది ఉండదు. వారం లోపే ఉద్యోగం అనేది పొందొచ్చును. సో ఏంటి ఉద్యోగాలు అనుకుంటున్నారా? కస్తూర్బా బాలికల విద్యాశాఖ ఏదైతే ఉందో ఈ కస్తూర్బా బాలికల విద్యాశాఖలో 729 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. జస్ట్ అప్లికేషన్ పెడితే చాలు, ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదండి. జస్ట్ మెరిట్ ఆధారంగా ఈ జాబ్స్ అనేది ఎంపిక చేస్తారు. సో ఈ జాబ్స్ అనేది ఎక్కడ అప్లై చేయాలంటే మీ మండల విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉంటారో ఈ మీ మండల విద్యాశాఖ అధికారికి వెళ్ళి ఈ అప్లికేషన్ అనేది ఇస్తే చాలు. ఇకపోతే ఈ అప్లికేషన్ ఫాము మీ జిల్లాలో ఎన్నెన్ని జాబ్స్ ఉన్నాయి ఏంటి అనేది డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్ అయితే ఇచ్చాను. ఒకసారి ఆ వెబ్సైట్ వెళ్ళి విజిట్ చేసి అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీ మండల విద్యాశాఖ అధికారికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చినట్టయితే వారం లోపు మీరు అర్హత ఉంటే జాబ్ అనేది అయితే పొందొచ్చును. సో ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఉపయోగపడుతుందంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్.